టీవీ త్రిపుల్ నైన్ న్యూస్ కి స్వాగతం కుప్పం మున్సిపాలిటీ పరిధిలో ప్రజలు రోడ్లపై చెత్త వేరదని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు సూచించారు మున్సిపాలిటీ పరిధిలో ప్రతిరోజు డ్రోన్ ఫ్లైయింగ్ చేస్తామంటారు డ్రోన్ల ద్వారా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తామన్నారు రోడ్లపై చెత్త వేస్తున్న వారిని డ్రోన్ల ద్వారా గుర్తించి వారికి అవగాహన కల్పిస్తామన్నారు చెత్తరహిత మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన సూచించారు కుప్పం మున్సిపాలిటీ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలన్నారు कन कन बटिंग वो लगा डेवलपमेंट पोजीशन आपका रोड कन बटिंग मतलब क्या है एम क्या है कैमरा जंते okay. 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 ఎమ్మెల్సీ డాక్టర్ శ్రీకాంత్ సారు మరియు గౌరవ కలెక్టర్ గారు పిడి కళా సారు మా గౌరవ కౌన్సిల్ మరి అందరి సూచన మేరకు పురపాలక సంఘ పరిధిలో ఇంతకుముందు కుప్పం ఎలా ఉన్నది గత నేను చేసినప్పుడు రెండు నెలల క్రితము డ్రోన్ ఫ్లై చేశాము ఆ రోజు అంతా కూడా రికార్డు పెట్టాము గౌరవ ముఖ్యమంత్రి గారు చూపించడం కోసం ప్రజలకు చూపించడం కోసం అవన్నీ కూడా రెండు నెలల తర్వాత ఏదైతే ఈ పురపాలక సంఘ పరిధిలో గార్బేజ్ వనరు పాయింట్స్ ఊళ్ళో అక్కడక్కడ చెత్త డమ్స్ ఉన్నాయో మరియు కాలంలన్నీ పూడికి లేక కాకపోతే రెండు నెలల క్రితం ఎలా ఉన్నాయో చూసాము అవన్నీ కూడా ఇప్పుడు పూర్తయినాయి కొన్ని మరలా ఇప్పుడు డ్రోన్ ఫ్రై చేస్తున్నాము ఈ రోజు నుంచి ఈ రోజు ఎలా ఉంది ఎంతవరకు శుభ్రమైంది మరలా రాబోయే నెల రోజుల్లో ఏం చేయాలి ఈ విధంగా ఈ డ్రోన్ టెక్నాలజీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారు లేటెస్ట్ టెక్నాలజీని అని వాడాలని మాకు నిన్ననే ఉత్తర్వులు ఇచ్చినారు ఆ ఉత్తర్వుల మేరకు నెల రోజుల తర్వాత నెల రోజుల ముందు ఫోటోలు ఇప్పుడు ఫోటోలు ఒక ఆల్బమ్ తయారు చేసి గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చేలోపు మరొకసారి కూడా ఒక నెల తర్వాత వస్తారనేది ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఆ రోజుకి ఈ మూడు నెలల యొక్క ప్రగతి ప్రతి నెల కూడా అంత రికార్డ్ చేసి భద్రంగా పెడుతున్నాము పురపాలక సగం ఏ విధంగా ముందుకెళ్తుంది ఇంకా ఏం చేయాలి ఆ డ్రోన్లో పరిశీలించి అనేది ఇప్పుడు ఈ రోజు నుంచి డ్రోన్ ఒక నెల రోజుల పాటు కంటిన్యూగా ఫ్లై చేస్తుంది కుప్ప పురపాలక సంఘ పరిధిలో ఉండే ప్రజలందరికీ కూడా నాయకుల మీ యొక్క ఇంట్లో ఉత్పత్తి అయ్యే చెత్త జాగ్రత్తగా డస్ట్బిన్ లో పెట్టి పురపాలక సంఘ వాహనానికి మాత్రమే హ్యాండ్ చేయాలి బయట ఎక్కడ వేయకూడదు బయట ఎక్కడ వేసేటప్పుడు ఈ డ్రోన్ ఫ్లైటప్పుడు మనం ట్రాక్ అవుతూ ఉంటుంది కలుస్తూ ఉంటుంది మళ్ళీ వాడి ఇంటికి వెళ్ళి చెప్పి అవగాహన కల్పిస్తాము అలా కాకుండా ఇప్పుడే ఫైన్ మొదలు పెట్టగానే ఎన్ఫోర్స్మెంట్ కానీ ఇప్పుడే జరగదు ప్రజలకు అంతా పూర్తిగా అవగాహన వచ్చిన తర్వాత మేము ప్రతి ఇంటికి ట్రాక్టరు ఆటోలో లేకపోతే ముష్కాటో ఏదో ఒకటి పంపించి వాళ్ళకి ఫెసిలిటేట్ చేసిన తర్వాత ఇంకా కొన్ని ప్రాంతాలు ఎక్కడన్నా ఒకటారో ప్రాంతాలు మిగిలిపోయినాయని నాకు డౌట్గా ఉందని ఇప్పుడు మా డ్రోన్ ద్వారా ట్రాక్ చేసి అక్కడ కూడా ప్రజల దగ్గరికి వెళ్ళిపోయి ఈ నెల రోజుల పాటు రోజు ఒక నాలుగు గంటల పాటు డ్రోన్ ఫ్లై అవుతుంది ఎక్కడ కాలం కూడిపోయింది ఎక్కడ కాలం మీద చెత్త ఉన్నది ఎక్కడ కాలం తీయాలనేది ఆ ఫోటోలన్నీ తీసుకొని వెంటనే సాయంత్రానికి మా సిబ్బందిని పంపించి ఈ డ్రోన్ ద్వారా ఈ పురపాలక సంఘ పరిధిలో ముప్పై నాలుగు స్క్వేర్ కిలోమీటర్స్ రోజుకు ఒక వాడు చొప్పున ట్రాక్ చేసి పరిశుభ్రత పెంచడం కోసం ఉపయోగం చే ఉపయోగపడతామే ఈ యొక్క డ్రోన్ని మా గౌరవ కౌన్సిల్ కూడా దీనికి సహకరించాలి ప్రజలు కూడా దీనికి సహకరించాలి జాగ్రత్తగా చెత్త బయట వేయకుండా పురపాలక సంఘానికి సహకరించాలి మరియు కొత్త కార్యక్రమం కూడా జరుగుతుంది పురపాలక సంఘ పరిధిలో ఎవరికైతే ఆల్రెడీ ఒక ఇల్లు నిర్మించుకొని ఇంటి పనులు పడలేదు లేదు ఇంతకుముందు ఇల్లు నిర్మించుకొని కింద గ్రౌండ్ ఫ్లోర్ ఉంటుంది మళ్ళీ గత రెండు సంవత్సరాల క్రితం సంవత్సరాల క్రితం పైన ఒక ఇల్లు వేసి ఉంటాడు అది మా దృష్టికి రావట్లేదు మా వాళ్ళు ఇక్కడ సిబ్బంది లేక గత ఐదు సంవత్సరాల్లో ఇక్కడ సిబ్బంది లేక సరిగ్గా ఆ ఇళ్ళన్నీ కూడా పన్నుల పరిధిలోకి రాలేదు ఇప్పుడు మేము స్పెషల్ టీమ్స్ని వేసి ప్రతి ఇళ్ళు ఇంతకుముందున్న కొలత ప్రకారం ఉన్నదా ఏదైనా కొలత మళ్ళీ పైన ఉన్న రూమ్ వేసుకున్నాడా మొత్తం సర్వే చేసి ప్రజల మీద ఎడిషనల్గా భారం లేకుండా ఎవరైతే ఇళ్ళు నిర్మించుకున్నారో ఆ ఇళ్ళు వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పన్ను కట్టే విధంగా ఏర్పాటు చేశాము దానికి మా యొక్క సిబ్బంది వచ్చినప్పుడు బిల్ కలెక్టర్స్ ఆరే ఆరు వచ్చినప్పుడు ప్రజలందరూ చక్కగా ఆ కొంతలకి సహకరించాలి మరొకటి ఇక్కడ ఈ పురపాలక సౌకర్యంలో ఇళ్ళు కొత్తగా నిర్మించుకుంటున్నారు కానీ ప్లాన్ పెట్టకుండా నిర్మించుకుంటున్నారు అవగాహన లేక కొన్ని పల్లెటూళ్ళు కలిసినాయి టౌలో కొన్ని నాకు ప్రజలందరికీ నా విజ్ఞప్తి మా టౌన్ ప్లానింగ్ సిబ్బంది ఉన్న సూచన ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా చక్కగా అవగాహన కల్పించి ఇల్లు మొదలు పెట్టేటప్పుడే మనం ఆ ఇంటి దగ్గరికి వెళ్ళి ఇల్లు లాన్ ఎలా పెట్టుకోవాలి డిపిఎంఎస్లో ఆన్లైన్లో ఎలా ఎన్టీపీ దగ్గరికి వెళ్ళాలి ఇవన్నీ కూడా అవగాహన కల్పించడానికి టౌన్ కార్యక్ర సిబ్బందిని కూడా డోర్ టు డోర్ రెన్యూమిరేట్ చేయబోతున్నాను దానికి కూడా పరపాలక శాఖ పరిధిలో ప్రజలందరూ సహకరించాలా వీటన్నిటి యొక్క ఉద్దేశం ఏంటంటే రావాల్సిన రెవెన్యూ లీక్ కాకుండా ఖచ్చితంగా మా పురపాలక సంఘానికి కడితే నెల నెల ఈ యొక్క శానిటరీ సిబ్బందికి నెలకు ముప్పై లక్షల జీతాలు చెల్లించవలసి ఉన్నది కరెంటు బిల్లు నెలకు యాభై లక్షల రూపాయలు మొత్తం సంవత్సరానికి పది కోట్ల రూపాయలు ఇక్కడ పురపాలక సంఘం పరిధిలో ఖర్చు ఉన్నది కానీ మనకు వచ్చేది ఇప్పుడు కేవలం రెండు వందల కోటి మాత్రమే వస్తుంది పన్నుల రూపంలో అలా కాకుండా ఈ కొత్తగా కట్టే ఇళ్ళు ఎడిషన్గా కట్టే ఇళ్ళు ఎడిషలుగా కట్టే రూమ్స్ అన్ని కూడా పన్ను పరిధిలో తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము దయచేసి మా సిబ్బంది వచ్చినప్పుడు పురపాలక సంఘం ప్రజలు ప్రజలందరూ కూడా చక్కగా సహకరించాలా ఆ ప్లాన్ పెట్టుకొని మాత్రమే ఇల్లు నిర్మాణం చేసుకోవాలా పురపాలక సంఘానికి కట్టవలసిన ఫీజులు కట్టి మీరు అందరూ కూడా నిర్మాణాలు చేపట్టుకోవాలని మరీ మరీ తెలియజేస్తున్నాను అలాగే కుళాయిలు కూడా ఎవరు కూడా అనాథరే కుళాయిలు వేయవద్దు ఏదైనా కూడా పురపాలక సంఘానికి ఫీజులు కట్ చేయాలా ఇవన్నీ కూడా ప్రజలకు అవగాహన కల్పించడానికి నేను మరొక మారు కేవలం ఈ మూడు సమస్యల మీద మన వాడు బాట వాడికి ప్రతిరోజు ప్రతి ఇంటికి వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాను దసరా సెలవు తర్వాత గౌరవ మన ప్రజాప్రతినిధులు కోల్పోతాను ఇవన్నీ కూడా సహకరించాలి పురపాలక సంఘంలో ఎలాంటి కొత్త పన్నులు లేకుండా ఉండే పనుల్లోనే కట్టవలసిన వాళ్ళందరి చేత జాగ్రత్తగా ఇంకొకటి కొంతమంది కమర్షియల్గా వాడుకుంటూ రెసిడెన్షియల్ పనులు కడుతున్నారు అవి కూడా మారుస్తున్నాం అంటే ఈసె చెప్తాము ఒక బిల్డింగ్ మూడు ఫ్లోర్లు ఉంటే ఫస్ట్ ఫ్లోర్ కమర్షియల్ ఉంటుంది సెకండ్ ఫ్లోర్ రెసిడెన్షియల్ ఉంటుంది తర్వాత థర్డ్ ఫ్లోర్ ఇంకోటి ఉంటుంది అలా కొంతమంది అందరూ ఏం చేస్తారు కొంతమంది మూడు కూడా రేషన్షన్ అని పెడుతున్నారు అలా కాకుండా నాన్ రేషన్షన్ పెడితే పన్ను పెరుగుతుంది అవన్నీ కూడా సర్వే చేసి పన్నుల ప్రజలకు తీసుకొస్తున్నారు ప్రజలందరూ కూడా అన్నిగా భావించకుండా దయచేసి పురపాలక సంఘానికి సిబ్బందికి చక్కగా సహకరించి ఎక్స్ట్రా పన్నులు మాకేమి కట్టవలసిన అవసరం లేదు పన్నులు పెంచుకోవడం లేదు ఆ ధర్మభిప్రాయం రాకూడదు తర్వాత చెత్తపై ఎలాంటి పన్ను లేదు దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారిని నిలవ్ చేసినారు అంతకుముందు రెండు రూపాయలు ఇంటికి నెలకు అరవై రూపాయలు వసూలు చేసే కార్యక్రమం పైలట్ ప్రాజెక్ట్ కింద ఇక్కడ కూడా చేసినారు రెండు వాళ్ళు ఇక్కడ నుంచి ఎక్కడా కూడా పండుగ రూ రూపాయి కట్టవలసిన అవసరం లేదు చక్కగా ప్రజలందరూ కూడా ఆ వాహనం వచ్చినప్పుడు ఆ చెత్తని భద్రంగా ఒకరోజు వాహనం రాకపోయినా ఇంట్లో నిలిపి తెల్లారి వేయాలా రెండో రోజు కూడా వాహనం రాకపోతే పురపాలక సంఘానికి ఫోన్ చేయాలా కమిషనర్ గారికి ఫోన్ చేయాలా కమిషనర్ గారి నెంబర్కైనా డైరెక్ట్గా ఫోన్ చేయండి నేను వాహనం పంపించాలి సిద్ధంగా ఉన్నారు ఊరు మోడల్ టౌన్గా తీర్చిదిద్దాలంటే ప్రజలు చేయవలసింది ఒకే ఒకటి అత్యంత పరిశుభ్రంగా ఉంచడానికి చట్టలు మాకివ్వండి మిగతా డెవలప్మెంట్ కార్యక్రమాలు రోడ్లు డ్రైన్లు పార్కులు డివైడర్లు అన్నీ కూడా చేస్తున్నాము ఈ రోజు నుంచి పురపాలక సంఘ పరిధిలో ఉండే సెంట్రల్ లైటింగ్ అంతా కూడా వామ్ వైట్ లైట్లు వేస్తున్నాము చక్కగా అన్నిటికీ స్టార్ట్ అయిపోయింది తర్వాత ఫ్లడ్ లైట్లు వేస్తున్నాము జంక్షన్స్లో తర్వాత జంక్షన్స్లో మొత్తం గెడ్ అంతా చెక్కించి అక్కడ ల్యాంప్ వేసి ఆ జంక్షన్ ఇంప్రూవ్మెంట్స్ కూడా ఒక ఆర్గనైజేషన్ వచ్చారు వాళ్ళకి అడాప్ట్ చేయబోతున్నాము రెండు జంక్షన్స్ వాళ్ళు డెవలప్ చేయబోతున్నారు రానేటితో అవి కూడా రెండు మూడు రోజులు వాళ్ళకి హ్యాండల్ చేయబోతున్నాము ఈ కార్యక్రమాలన్నీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చే లోపు చిన్న చిన్నయన్ని కూడా మనము చేయని చేసి డబ్బుతో కూడినవి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇస్తారు తర్వాత నీళ్ళ సమస్య కూడా పురపాలక సంఘ ప్రజలు ఎక్కువగా ఉంది నీళ్లు కొంచెం అడుగు వెళ్ళిపోతాయి పైపులన్నీ మారుస్తున్నాము పరిధిలో ప్రజలు కొద్దిగా ఓసుకు పట్టాలా ఒక వన్ వీక్లో ప్రతి బోర్కి ఒక నాలుగైదు పైప్లు వేసి ఎక్కడైతే నీటి ఇబ్బందుల్లో అవి బో నీళ్ళు బిల్ ఫ్రీ సిటీ లిటర్ ఫ్రీ సిటీ హండ్రెడ్ పర్సెంట్ డోర్ టు డోర్ కలెక్షన్ చేయాలా అని ఒక పక్కన వైపు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం బిల్లు పెడితే ప్రజలు ఎవరు వాహనానికి ఇవ్వరు బిల్లు వేస్తారు ఆ బిల్లు టయానికి దిగిపోతే పొల్లిపోతుంది ఎప్పుడైనా కూడా కాన్సెప్ట్ ఏంటంటే స్వచ్ఛ సర్వేక్షణ కానీ స్వచ్ఛ భారత్ మిషన్ కాన్సెప్ట్ ఏంటంటే బిల్ ఫ్రీ సిటీ అంటే బిందులు ఎక్కడ ఉండకూడదు ప్రతి ఒక్క అంగడి ముందు వాళ్ళు ఒక డస్ట్బిన్ వాళ్ళే చెందది పెట్టుకొని దాంట్లో వేసి ఇవ్వాలి మీరు చెప్పింది ఎక్కడ ఎక్కడ వేయ పెట్టాలంటే కూడా పెట్టబోతున్నాను మీరు చెప్పిన కాన్సెప్ట్ ఏంటంటే ఇప్పుడు రిషన్షియల్ ప్రాంతంలో లేకపోతే కమర్షియల్ ప్రాంతంలో ఒక ఎవరైనా నా ఒక ఒక అరటిపండు తిని వెళుతూ ఉంటాడు ఎక్కడ వేయాలా డస్ట్బిన్ వాసు వెళ్తూ ఉంటాడు దానికి స్టాండర్డ్ ఏంటంటే ఐదు వందల మీటర్లకు ఒకటి కమర్షియల్ ఏరియాలో ట్విన్ బిల్ అని అంటే రెండు డబ్బాలు ఏవది తర్వాత బక్స్ది ఆ రెండు పెట్టబోతున్నాను ప్రతి ఐదు వందల మీటర్లు దాన్ని పోయే వ్యక్తి చాక్లెట్ తిన్నా బిస్కెట్ తిన్నా అరవిండు తిన్నా లేదు ఏదైనా ప్యాకెట్ తిన్నా దాంట్లో వేయాలి ఆ ప్రోటోకాల్ మేము చెప్పిన సూచన తీసుకుంటాము ఆ ఆ బిల్స్ దానికి మాత్రమే తర్వాత థౌజండ్ కిలోమీటర్ థౌజండ్ మీటర్స్ దగ్గరేమో నాన్ ఏషియన్స్ ప్రాంతంలో పెట్టాలా అంటే అన్ని కాలనీలో అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఆ ట్విన్ బిన్ను మెయిన్ రోడ్లో జంక్షన్లో పెట్టాలా అవి కూడా ఏర్పాటు చేస్తాము రాబోయే ఆర్డన సమయం పడుతుంది అది టెండర్ ప్రాసెస్ అవి కూడా పెడతాను మీరు చింత సూచన దానికి వచ్చి ముఖ్యంగా పబ్లిక్ టైలెక్ట్ నాలుగు ప్రాంతాలు నిర్మించబోతున్నాము ఐడెంటిఫై చేసినాము ఇక్కడ పార్క్ దగ్గర ఒకటి తర్వాత డిసిబి బ్యాంక్ దగ్గర ఒకటి అట్లా నాలుగు ప్రాంతాలు ఎవరైతే ఆర్గనైజేషన్ సులభ కాంప్లెక్స్ ఉన్నారో వాళ్ళు సర్వే చేసుకున్నారు పొటెన్షియల్ సర్వే అంటాము అంటే వాడికి కమర్షియల్గా ఐదు రూపాయలేమో ఏమో టెన్ రూపీస్ ఏమో మనం టాయిలెట్కి ఇవ్వాలి ఆ విధంగా అగ్రిమెంట్ ఇస్తే వాడు రావడానికి సిద్ధంగా ఉన్నాడు అవి కూడా నాలుగు ప్రాంతాల్లో నిర్వహణ చేయడానికి అన్ని కూడా ప్రతిపాదనలు రెడీగా ఉన్నాయి రాబోయే ఆరు నెలల్లో పబ్లిక్ టాయిలెట్స్ పురపాలక సంఘ పరిధిలో ఖచ్చితంగా నిర్మాణం చేస్తాము మరొకసారి మీకు ఒక విషయం చెప్తా దీంట్లో పెట్రోల్ బంక్సు స్కూల్సు తర్వాత ఆఫీసెస్ ఆల్ టాయిలెట్స్ ఆర్ డెసిగ్నేటెడ్ అస్ పబ్లిక్ టాయిలెట్స్ అంటే సపోజ్ ఒక పెట్రోల్ బంక్ ఉంది అనుకోండి అక్కడ ఎవరైనా ఇంప్లై చేసుకోవచ్చు పబ్లిక్ టాయిలెట్ తర్వాత కడ ఆఫీస్ ఉంది మున్సిపల్ ఆఫీస్ ఉంది ఎంపీడో ఆఫీస్ ఉంది తర్వాత డిడి ఆఫీస్ ఉంది సెరికల్చర్ ఆఫీస్ ఉంది ఈ టాయిలెట్స్ అన్నీ కూడా పబ్లిక్ యాక్సెస్ ఉండాలి ఇది ఆఫీస్ ఆడే కావడం నేను కాదు ఆల్ టాయిలెట్స్ ఆర్ డెసిగ్నేటెడ్ అడ్ పబ్లిక్ టాయిలెట్స్ నేను నోటిఫికేషన్ ఇస్తాను అది ప్రోటోకాల్ ఇది పెట్రోల్ బంక్స్ తర్వాత హోటల్స్ బయట వాళ్ళు మినిమం పెట్టాలి డాబాస్ ఇవన్నీ కూడా నేను అవన్నీ కూడా దానికి ఎలా సార్ ప్రజలు ఐడెంటిఫై చేయాలంటే మా ప్రోటోకాల్ ఏంటంటే పురపాలక సంఘాల్లో ఇండికేటర్స్ పెట్టాలి వే టు పబ్లిక్ టాయిలెట్స్ అడ్రస్ ఎక్కడ కడ ఆఫీసు వే టు పబ్లిక్ టాయిలెట్ మున్సిపల్ ఆఫీసు అక్కడ ఇండికేషన్స్ పెట్టాలా ఆ ఇండికేషన్స్ పెట్టాలి తర్వాత గూగుల్లో కూడా ఫీడ్ చేయాలి గూగుల్ లొకేషన్ ఒకటి ఉంది దానికి ఒక యాప్ ఉన్నది సపోజ్ బయట ఊళ్ళో ఎవరు చదువుకునే ఎవరు అతను వస్తే అతను పొద్దునే టాయిలెట్కి వెళ్ళాలా అది కొట్టుకొని చూస్తే టాయిలెట్ దగ్గరికి జియో క్వాలిట్స్ తీసుకెళ్ళిపోతుంది న్యావిగేషన్లో తీసుకెళ్ళిపోతుంది అది కూడా నేను ఆ యాప్లో అప్లోడ్ చేస్తాను నేను కూడా ఆ లింక్ ఇస్తాను అది అందరికి తెలిసిందే గూగుల్ టాయిలెట్ అంటాము ఆ విధంగా ఎవరు కూడా లోపలి యూనిటర్స్ పోకుండా సరే మీరు అన్నట్టు అదేదో చదువుకున్న వాళ్ళు రాలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఇండికేటర్స్ కూడా ఎదుర్కొంటారు తెలుగులో రాపిస్తాను ఇక్కడ తమిళ్ ఉన్నట్టుంది మూడు మూడు ప్రాంతాలు ఉన్నట్టు మూడు భాషల్లో ఇండికేటర్స్ కూడా రాపిస్తాను మేటు పబ్లిక్ డైరెక్ట్ ఇక్కడ పోయింది అప్పుడు ప్రజలు కొద్దిగా అవగాహన వచ్చినప్పుడు యూనినర్స్ పబ్లిక్ యూనర్స్ ఎక్కడా చేయకుండా అవకాశం ఉంటుంది అవి కూడా ఏర్పాటు చేస్తాం డైలెక్ట్స్ ఉంటాయి మున్సిపల్ ఆఫీసు నేను మీరు నిన్న గమనించారో లేదో నేను హైవే ఒక్క నిమిషా నేను హైవేలో పోయేటప్పుడు ఏదో ఒక పెట్రోల్ బంక్ దగ్గర ఆగి మాత్రం ఇన్వెస్ట్ అంటాను నేను చూసాను ఇక్కడ నేను చూడలే నేను ఖచ్చితంగా నాది కాదు అది ప్రోటోకాల్ సెంట్రల్ గవర్నమెంట్